Praise the lord. యేసు ప్రభు వారి గుణాల గురించి తెలుసుకుందాం. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 22వ వచనం. ఆయన పాపము చేయలేదు, ఆయన నోటను ఏ కపటము కనబడలేదు. దేవునికి మహిమ కలుగునుగాక. యేసు ప్రభు వారు తన శరీరంలో ఉన్న అవయవాలతో ఎప్పటికీ కూడా పాపము చేయలేదని ఈ వాక్యము పేతురు గారు రాస్తున్నారు. మరి ముఖ్యంగా ఆయన నోటన ఏ కపటము కనబడలేకుండా అందరితో ప్రేమగా మాట్లాడినట్లు, ఎలాంటి పరిస్థితుల్లోనైనా కూడా తన స్వార్థం కోరకైనా కానీ లేకపోతే తన యొక్క ఎదుగుదల కోసం కానీ కపటపు మాటలు చెప్పకుండా ఆయన ప్రపంచ ప్రజలందరినీ, ఇశ్రాయేలీల ప్రజలందరినీ చాలా ప్రేమతో, ఆప్యాయతతో, అనురాగంతో, జాలితో, దయతో వారిని కనికరించి వారికి సువార్త బోధించి వారందరినీ పరలోకం చేర్చాలని ప్రయాసతో వారి కోసం పరిచర్య చేసినట్లు మనం చూస్తున్నాం. మనం కూడా అలాంటి గుణాలు పొందుకుని వర్ధిల్లదము గాక. ఆమెన్.